అసలు భజగోవిందంలో ఒక్క శ్లోకం పట్టుకుంటే చాలు మనం ఉద్ధరించిపోవడానికి, గర్వం రాకుండా ఉండడానికి. ధనం విషయము, సంసారం విషయము, గీత విషయము, గంగ విషయము, ఎన్ని విషయాలు చెప్పారు. గర్వం వస్తే ఏం గుర్తు తెచ్చుకోవాలి? గర్వం వస్తే ఒక శ్లోకంలో చెప్పారుగా, ఆ శ్లోకం అంటే లోపల 2-3 శ్లోకాలు కొట్టేసుకుంటున్నాయి. మా అమ్మయ్య గుర్తు చేశారా? లోపల ఇంకో శ్లోకం అది కొట్టుకుంటుంది. మా కురుదన జన యౌవన గర్వం హరతి నిమేష కాల సర్వం మాయామయమిదం అఖిలం హిత్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా. అందరూ చెప్దామా? భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. కాబట్టి శంకర్ల వారు మూడుడా అని అన్నది ఈ కాశీలో గంగలో మునిగి రుక్కంకరణే రుక్కంకరణే అంటున్నటువంటి ఆ వృద్ధ పండితుని అన్నారా, మననన్నారా? ఏమండి, మననేగా. కృష్ణుడు భగవద్గీతను అర్జునుడికి చెప్పాడా, మనకి చెప్పాడా? ఏదో అడ్డం పెట్టుకున్నారంతే మనం ఉద్ధరించడానికి. కాబట్టి మనం అందరం మళ్ళీ పుట్టకుండా ఉండడానికి ఏం చేయాలో చేస్తే మనం బుద్ధిమంతులమని అర్థం. అదే ఏదో చెప్తారుగా సామెత, అది మనిషి చిత్తం చెప్పుల మీద, మనిషి ఏమో శివాలయం, అలా కాకూడదు. ఇప్పుడే మా అశోక్ శర్మ గారు ఏదో ఇంటి గుప్తా గారు మెదక్ నుంచి వచ్చారా? మెదక్ నుంచి వారు ఏదో ఇల్లు అమ్మాలని ఇక్కడి నుంచి వెళ్ళారట. 5 ఏళ్ళు అయిందంట కాశీకి వచ్చి. ఏదో ఇంటి ఏదో ప్రాపర్టీ అమ్మాలని వెళ్ళారట. వెళ్తూ ఒక యాక్సిడెంట్ అయ్యి త్రుటిలో బయటపడ్డారట. వారి అనుభవం చెప్తున్నారు. అసలు ఇక్కడికి వచ్చాక మళ్ళీ అక్కడికి ఎందుకు వెళ్తారా, అమ్మే పని తెగనమ్మే పని నేను చూస్తాను కదా అని నాకు వార్నింగ్ ఇచ్చారు. అసలు నాకు వదలడం ఇష్టం ఉండదు, కానీ ఏదో వెళ్ళాను అన్నారు. కాబట్టి వదలడము అంటే ఫిజికల్గా వదిలేయడం కాదు, లోపల మన చిత్తంతో, మన మనస్సుతో, మన బుద్ధితో ఏ సంబంధం లేకుండా. దానికి ఒక చిన్న ఉదాహరణ ఎలా ఉంటుందంటే, వైరాగ్యం గురించి మన Chaganti Koteswara గారు చెప్పిందే మీరు విని ఉండొచ్చు. భార్యాభర్తలు చాలా పేదవాళ్ళు వెళ్తూ ఉన్నారు. ఈవిడి కాళ్ళకి, ఈయన కాళ్ళకి ఓ బంగారు కాసులుండే మూట తగిలింది.
తగలగానే అది విడిపోయింది, కాసులు అవి బయటపడ్డాయి. ఈ చాలా గొప్ప భక్తులే భార్యాభర్తలు. అయినా స్త్రీ అంటే బంగారం మీద మోజు ఉంటుందిగా, ఎంతైనా ఆడదే, అందులో అక్షయ తృతీయ, ఈ కాయిన్స్ అన్నీ లెక్క పెట్టుకుని మెల్ల వేసుకుంటుంది మళ్ళీను అని ఈయన గబగబా మట్టి తీసి అందులో వేసేస్తున్నారు. వేసి మట్టి వేస్తున్నారు ఈ కాయిన్స్ వేసి. ఆవిడ చూసింది, ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు అని, ఎందుకు మట్టి మీద మట్టి పోస్తున్నారు అన్నారు. చెప్పండి, ఈయన వైరాగ్యవంతుడా, ఈయనకంటే ఆవిడ వైరాగ్యవంతురాలా? మెచ్యూరిటీ లెవెల్స్ చూడండి. ఆ స్థితికి వస్తే
నమస్కారం. ఇక్కడ
చెప్పాలి
మరొక స్వారస్యం నాన్నగారు చెప్పారు.
చెప్పాలి.
ఆవిడ చూసి, ఏంటి స్వామి అట్లా దాని మీద ఏదో మట్టి కప్పుతున్నారా, ఏం చేస్తున్నారు? ఏం లేదులే, ఏం లేదు, అక్కడ బంగారం ఉంటే నీ దృష్టిని ఆకర్షిస్తుందేమోనని ఇట్లా చేసి, అయ్యో అయితే బంగారానికి మృత్యుకి తేడా ఇంకా మీ మనస్సులోంచి పోలేదా అన్నది.
ఆ ఫ్యాన్ కట్టేయండి ఒకటి. చాలా సంతోషం మొదలైన వారు. చూసారా, ఇది అంటే రెండు లేవు, రెండు ఉన్నాయంటే నువ్వు ఇక్కడే ఉన్నావు, అది ద్వంద్వం. ద్వంద్వం ఉంటే బంధం, ఇంకోటి అందం, జీవితంలో ఆనందం, నో మకరందం. ఇది నా మాట కాదు, ఏది ఇలా సరదాగా చెప్పాను తప్ప. అన్నీ నీవనుచు అంతరంగమున తిన్నగా వెదికి తెలిసి కొంటినయ్య నిన్నేగాని మాదీన నా జాల నొరులా. అంటే ఆ ఏకోన్ముఖం అవ్వాలి, అంతర్ముఖం అవ్వాలి. ఓ చిన్న ప్రయోగం చేయబోతున్నాను, మీరు కూడా ఎప్పుడైనా చెయ్యండి. ఉపవాసం అంటే మన అందరికీ తెలుసు కదండి. జీవితంలో ఒకసారైనా ఉపవాసం చేశానన్న వాళ్ళు చేయొద్దండి. ఒకసారైనా చేయలేదు, ఎందుకు చేయలే? భలేవారు. చేయకపోతే ఒకసారి చేయండి. ఏకాదశి పేపర్ ఇస్తాం, ఎలా చేయాలో ఉంది అందులో. నీళ్లు కూడా తాగకుండా నేను ఉపవాసం చేశాను ఒక 24 గంటలు అన్న వాళ్ళు చేయొద్దండి. చాలా తక్కువ. అసలు ఏంటి లేవలేదు? ఒకటి శివరాత్రి అయితే ఏమిటి, ఏకాదశి అయితే ముక్కోటి అయితే ఏమిటి, 1 2 అంతేనా, 3. మేము ప్రతి కృష్ణాష్టమికి చేస్తాం. పొద్దున 3:30కో 4కో లేస్తే రాత్రి స్వామివారికి అభిషేకం అయ్యే వరకు నీళ్లు తాగం. గత 25 ఏళ్ళుగా చేస్తున్నాను. కొన్ని ముఖ్యమైన వైకుంఠ ఏకాదశి అలాంటి ఏకాదశులు కూడా sun to sun, no fun, నీళ్ళు కూడా తాగం, నిర్జలోపవాసం. సరే, అలా చేసినప్పుడు శరీరం చాలా అడుగుతూ ఉంటుంది. ఆ రోజే బాగా దాహం వేస్తుంది సుమా.
మామూలుగా నీళ్లు తాగడానికి కూడా ఆ రోజే నీళ్లు పిలుస్తుంటాయి, వారా ఇటు రారో అని. సో కాబట్టి ఈ ఇచ్చ ఉంటుంది చూసారా, దాన్ని చంపాలి, దాని నుంచి వైరాగ్యం రావాలి. అలా రావాలంటే దేంతో? జ్ఞానంతో. ఆ జ్ఞానం లోపలికి వెళ్తే, అంటే పట్టడం అంటారుగా, పట్టడం. ఆ పట్టిన వాడు ఎలా ఉంటాడంటే మన భక్త కన్నప్పలా ఉంటాడు. ఆయనకి అసలు పట్టలేదు siva, పట్టిన తర్వాత వదలలేదు. ఓ కన్ను, మందు తెలిసిపోయింది, ఓ కన్ను పెట్టాడు, ఇంక భయంలే, స్వామి మందు తెలిసిపోయిందిగా, రెండో కన్ను. ఆ ఫిక్స్డ్నెస్ చూడండి, ఆ స్థితి నిష్ఠ, ఆ స్థితి మనకు వస్తే త్యాగరాజ స్వామి వారు చెప్పినట్లుగానే అంటే ఏమంటారు, ఛాలెంజ్ అనుకోండి ఒకలాగా, స్టవాన్గా నిలబడ్డాం. వీడను పరుల వేడను నీ వాడను భక్తి ఓడను. అది ఎంత గొప్ప స్టేట్మెంట్ అది. వీడను నేను వదలను, పరుల వేడను పార్టీ మార్చేను, నీ వాడను భక్తి ఓడను, వందనము రఘు నందన సేతు వందన భక్త చందన రామ వందనము రఘు నందన. కాబట్టి తెలివైన వాడు మళ్ళీ పుట్టకుండా ఉండడానికి ఏం చేయాలంటే ఏం పట్టుకోవాలో అది పట్టుకుంటాడు, అది ఎలా పట్టుకోవాలో అలా పట్టుకుంటాడు. పట్టుకున్న వాళ్ళని చూసి వారిని ఆకట్టుకుంటాడు. ఇప్పుడు మరి బంగారు శర్మ గారు ఏం చేశారు? గురు పూజ ఎందుకు చేశారు?